Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే చికెన్ పులావ్ చేస్తున్నానండి. చికెన్ పులావ్ కోసం అయితే చికెన్ తీసుకుని వచ్చారు. చికెన్ అయితే ముందుగానే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అందులోనే కొంచెం కారం, ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం ఒక రెండు స్పూన్లు పెరుగు, ఇవన్నీ వేసి కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ పులావ్ కానీ చికెన్ బిర్యానీకి కానీ ఏదైనా సరే ఇలాగ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే కనుక చికెన్ అనేది చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. అలాగే చికెన్ కర్రీ కూడా నేను గ్రేవీ కింద వండి పక్కన పెట్టుకుంటున్నాను. అది ఎలా చేస్తాననేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. రెండు కూడా ఎలాగా ప్రిపేర్ చేస్తాం అనేది. చికెన్ పులావ్కి అయితే చాలామంది చికెన్ బిర్యానీ అంటారు, కొంతమంది చికెన్ పులావ్ అంటారు. వాటర్ వేసి మనం ఎప్పుడైనా సరే దమ్ పెట్టి కానీ వాటర్ వేసి ఉడికించేదాన్ని దేన్నైనా సరే పులావ్ అని అంటారు. దమ్ పెట్టి ఉడికించేదాన్ని అయితే బిర్యానీ అని అంటూ ఉంటారు కదా. ఈ రోజైతే చికెన్ పులావే చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికోసం అయితే వెడల్పాటి ఇలాంటి గిన్నెని అయితే తీసుకున్నాను. ఈ గిన్నె అయితే చాలా బాగుంటుంది. మీరు దాకనా అని కూడా మనం అంటూ ఉంటాం కదా, సేవండిది. ఇలాంటిది కనుక తీసుకుంటే మనం బిర్యానీలు కానీ పులావ్ కానీ అలాగే చేపల కూర కానీ ఈ ఫ్రైడ్ రైస్లు అయ్యి కొంచెం మోతాదు ఎక్కువగా ఉండి ఫ్రైడ్ రైస్ చేసుకోవాలని ఇలాంటి గిన్నెలు అయితే ఉపయోగిస్తే సరిపోతుంది. దీనికోసం నేను ఇంకా ఎక్కువగా నెయ్యి అయితే వాడడం లేదండి. ఆయిల్తోనే నేను చికెన్ పులావ్ అనేది చేస్తాను. నెయ్యి అనేది బాగా తక్కువ వాడుకుంటే సరిపోతుంది పులావ్ ఇలాంటివి చేసుకున్నప్పుడు. నేను ఈ గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక గరిటెన్నర ఆయిల్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. బిర్యానీ ఆకు, అలాగే మరాఠీ మొగ్గ ఇవి అన్నీ వేసాను. వేసి ఒక టమాటా కాయ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేపుకున్న తర్వాత అప్పుడు చికెన్ వేసుకుంటే సరిపోతుందండి మ్యారినేట్ చేసింది. ఇందులో ప్రత్యేకించి ఇంకా మనం బిర్యానీకి సంబంధించిన మసాలా అయితే వేయనవసరం లేదు. నేను ఎక్కువగా బిర్యానీ మసాలా అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఆల్రెడీ నా దగ్గర ఆర్చీ బిర్యానీ మసాలా అనేది మా అమ్మగారు ఇచ్చి ఉన్నారు. అది ఒక ప్యాకెట్ ఉంది, అది కూడా కొంచెం అయిపోద్దని ఉద్దేశంతో దాంతో కూడా ప్రిపేర్ చేసేద్దాం అని చెప్పి ఇంకా పులావ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను బిర్యానీ మసాలా అనేది తయారు చేసుకుంటానండి ఎప్పుడు కూడాను. అది ఎలాగా ఏంటి అనేది నా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో అంటే వన్ డే క్రితం నేను షార్ట్ వీడియో కూడా పెట్టి ఉన్నాను. ఒకవేళ ఎవరైనా చూడలేని వాళ్ళు అంటే ఒకసారి చూడండి. ఆ మసాలా అయితే దీంట్లోకైనా సరే సరిపోతుందండి. మీరు ఫ్రైడ్ రైస్ చేసుకున్నా లైట్గా జల్లుకోవచ్చు, అలాగే బిర్యానీ చేసుకున్నా లేదంటే చికెన్ పులావ్ చేసుకున్నా దేంట్లోకైనా బాగుంటుందండి. చాలామంది చికెన్ టిక్కాలు చేసుకోవాలనుకుంటారు, బయటలాగా మనకు కుదరకపోవచ్చు. కానీ మనం ప్యాన్ పెట్టుకుని దాని మీద కూడా చికెన్ టిక్కా అనేది చేసుకోవచ్చు. మ్యారినేట్ చేసుకుని ఇట్లాగా చికెన్ సంబంధించిన మసాలా బిర్యానీ మసాలా కూడా కొంచెం వేసుకుంటే చక్కగా చికెన్ టిక్కా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగాను. ఈ చికెన్ పులావ్లో నేను పెరుగు కూడా యూస్ చేస్తున్నానండి. ఒక రెండు గరిటెలు కొంచెం పెరుగు అయితే వేసాను. ఇదిగోండి ఆర్చి మసాలా కూడా వేసుకుంటున్నాను. చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇలా కనుక పులావ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏది చేసుకున్నప్పటికీ కూడా చాలా వరకు చికెన్ అనేది మనం చక్కగా కుక్ చేసుకుంటేనే ఆ రుచి అనేది బాగుంటుందండి. చికెను కొంచెం కుక్ అయిన తర్వాత రైస్ వేసి దాంట్లో కూడా కొంచెం వేగినట్టుగా అయిన తర్వాత వాటర్ వేసేసుకుంటే ఆ రుచి అయితే బాగోదు. మీకు ఇందులో ఇష్టమైతే కనుక కొంచెం కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి పాలు వేస్తే కనుక కారం వేయకండి, బాగోదు. ఎందుకంటే అందులోనూ చికెన్కి సంబంధించిన బిర్యానీ మసాలాలు, గరం మసాలా ఇవే వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఇందులో అయితే కొంచెం కారం యూస్ చేశాను, ఎందుకంటే కొబ్బరి పాలు అయితే నా దగ్గర అవైలబుల్గా లేవు. అలాగే కొబ్బరి పాలతో చేసే ప్రాసెస్ అనేది వేర్పాటుగా ఉంటుంది. అది మనం చికెన్ అందులో వేసి కొబ్బరి పాలు వేసి చక్కగా అల్లం వేసి కుక్ చేసుకుంటే ఆ రుచి బాగుంటుందండి. అలా కూడా ఒకసారి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే గ్లాస్ బియ్యం తీసుకున్నానండి, ఒక పెద్ద గ్లాస్తో. ఆ రైస్ తోటే నేను చికెన్ పులావ్ అనేది తయారు చేస్తున్నాను. ఇప్పుడు మనకు పితృపక్షాలు నడుస్తున్నాయి కనుక ఇప్పుడైతే మేము నాన్ వెజ్ అయితే తినాం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను టెన్ డేస్ క్రితం అయితే నేను చికెన్ పులావ్ అనేది ప్రిపేర్ చేశాను. ఆ చేసినప్పుడు నేను వాయిస్ ఎవరైతే ఇవ్వలేదండి, ఆ వీడియోస్ అయితే ఇప్పుడు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ నేను వెజ్కి సంబంధించిన చేసిన వీడియోస్ అయితే నేను ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ ఉండాలి వాయిస్ ఓవర్ ఇచ్చి. కాకపోతే కొంచెం నాకు ఈ పితృపక్షాల టైం ఇవన్నీ వలన పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే బయటకు వెళ్ళడం, మళ్ళీ ఏదో ఒక పని మీద రావడం, దానివల్ల కొంచెం టైం పడుతుంది. అలాగే మనకు తర్వాత ఏమో ఇంకా కంపల్సరీ శరన్నవరాత్రులు ఉంటాయి, వాటి వల్ల కూడా ఇంకా ఆ పూజలు అవి ఉంటాయి. అప్పుడైతే నా అప్పుడు కూడా నాన్ వెజ్ తినమండి. అలాగే మాకు విశ్వకర్మ జయంతి ఉంటుంది, అప్పుడు కూడా మేము నాన్ వెజ్ అయితే తినము. ఇంకా ఆల్మోస్ట్ ఇంచుమించు ఒక త్రీ మంత్స్ వరకు నాన్ వెజ్ అనేది తినడం అనేది ఉండదు. ఒకవేళ ఇంకా బలవంతం ఇంకా తప్పదు అనుకుంటే ఆ అత్తయ్య ఎప్పుడైనా వస్తే ఇంకా శరన్నవరాత్రులు అయిన తర్వాత గ్యాప్లో ఎప్పుడైనా చేస్తానేమో. అందుకే మీకు వీడియోస్ అనేది ఆల్టర్నేట్గా అటు ఇటు పెట్టడం కోసం అనేది కొన్ని నాన్ వెజ్ సంబంధించిన వీడియోస్ అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఉంచానండి. ఆ వీడియోస్ ఇప్పుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. నేను గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి, గ్లాస్ రైస్కి గ్లాసున్నరకి కొంచెం ఎల్తులో వేసుకుంటే సరిపోతుందండి వాటర్ అనేది. అలా వేసుకుని కనుక మనం కుక్ చేసుకుంటే చికెన్ పులావ్ కానీ చికెన్కి సంబంధించిన ఏ మన ఐటమ్స్తో చేసిన చికెన్ పులావే కాదు, అలాగే బిర్యానీకి సంబంధించినవి ఏ అయినా సరే కొంచెం వాటర్ లెవెల్ అనేది మనం తక్కువ చేసి మనం ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. రైస్ కూడా కుక్ చేసుకున్న చక్కగా భలే వస్తుంది. రైస్ అనేది చక్కగా విడివిడిగా వస్తుంది, అంటుకోకుండా. అలా ట్రై చేయండి. వాటర్ లెవెల్ అనేది కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది, మరి పూర్తిగా తగ్గించిన అవసరం లేదు. నేనైతే హై ఫ్లేమ్లో అయితే ఒక ఐదు నిమిషాలు ఉంచాను. తర్వాత ఏమో ఇంకా స్లోగా పెట్టుకున్నాను. పెట్టి ఇంకా స్లో ఫ్లేమ్లో అయితే ఒక పది నిమిషాలు చక్కగా మగ్గించుకున్నానండి. అలా మగ్గించుకోవడం వల్ల చికెన్ పులావ్ అనేది బాగుంటుంది. మగ్గబెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ చికెన్ పులావే కాదు, చికెన్ బిర్యానీ కాదు, ఏది మనం మగ్గబెట్టుకోవాలన్నా నేను కంపల్సరీ నేను అట్లా రేక్ అనేది వాడతానండి. పెద్ద సైజు ఉంది, దాని మీద పెట్టి నేను కుక్ చేస్తాను. దానివల్ల ఏంటంటే చక్కగా అడుగున మాడు కట్టకుండా చక్కగా ఉడుకుతుంది. దానివల్ల చికెన్కి సంబంధించింది అయితే నేను ఈ విధంగానే వండుతాను. బిర్యానీ కానీ పులావ్ కానీ ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే చక్కగా ఈజీగా చేసే ప్రాసెస్సే. అలాగే చికెన్ కర్రీ అనేది ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించున్నాను కనుక ఈ వీడియోలో అయితే చూపించట్లేదు. చికెన్ కర్రీ అయితే ఈరోజు నేను సింపుల్గానే ప్రిపేర్ చేశానండి. చికెన్ కర్రీలో అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గరం మసాలా, కొంచెం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి ఆయిల్ వేసి రెండు గరిటెలు నేను చికెన్ కర్రీ అనేది వండాను. కొంచెం దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడం. ఇలా ప్రిపేర్ చేసుకున్నా సరే చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే అస్తమానం మనం ఉల్లిపాయ వేసి ప్రిపేర్ చేసుకోని అవసరం లేదు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే please subscribe. Thank you for watching.